Hello friends, you welcome to Shyam Institute. We will discuss uh, today's current affairs. So ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకి ప్రపంచ బ్యాంకు విడుదల చేసిన నివేదిక గురించి డిస్కస్ చేద్దాం. బంజారా కమ్యూనిటీ గురించి మాట్లాడదాం. Times women of the year, ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం గురించి మాట్లాడదాం. బ్లూ గోస్ట్ ల్యాండర్ గురించి, తర్వాత నావెల్ యాంటీ షిప్ క్షిపణి నాస్ ఎన్ఏఎస్ఎంఎస్ఆర్ గురించి మాట్లాడదాం. దీనిలో మొదటిగా మనం చూస్తే ప్రపంచ బ్యాంకు విడుదల చేసిన నివేదిక, వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ అనమాట. ఈ World Bank report, World Bank మనకు తెలుసు వాషింగ్టన్ డీసీలో ఉందని. ఇది భారతదేశం గురించి ఒక స్పెషల్ రిపోర్ట్ ఇచ్చింది. అంటే ఒక తరం దాటి, భారతదేశంలో ఒక తరం దాటి, జనరేషన్ దాటి, ఒక జనరేషన్ దాటేసరికి భారతదేశం యొక్క ఇన్కమ్ స్ట్రాటజీ అంటే ఇన్కమ్ గ్రూప్లో నుంచి కూడా మారుతోంది, ఇన్కమ్ గ్రూప్ పెరుగుతోంది అని చాలా నైస్గా చెప్పింది అనమాట. ఎవరు? World bank. దీని లెక్కల ప్రకారం ఏంటి అని అంటే, వరల్డ్ బ్యాంక్ చెప్తున్న రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఏడు ఎనిమిది రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరానికి ఈ సంవత్సరానికి భారతదేశం లో ఇన్కమ్ కంట్రీగా ఉంది. లోయర్ మిడిల్ క్లాస్ అనాలి, లోయర్ మిడిల్ క్లాస్ ఇన్కమ్ కంట్రీగా ఉంది. రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరం ఈ గ్యాప్లో భారతదేశం lower middle class lower middle class lower lower middle class middle class దేశంగా ఆ లిస్టులో ఉంది. ఇక్కడ ఈ గ్యాప్ నుంచి రెండు వేల ఒక జనరేషన్ మారేటప్పటికి రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు వచ్చేటప్పటికి ఇది అప్పర్ మిడిల్ క్లాస్ ఇన్కమ్ కంట్రీగా మారబోతోందని చెప్తాం. Upper middle class income group, upper middle class income country రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు. నెక్స్ట్ పార్ట్కి వచ్చేటప్పటికి రెండు వేల నలభై ఆరు నలభై ఏడు సంవత్సరానికి వచ్చేటప్పటికి ఇది హై ఇన్కమ్ కంట్రీగా మారబోతోంది. High income country, high income దేశంగా మారబోతోందని చెప్తాను. ఇక్కడ అంటే చూడండి, రెండు వేల ఏడు ఎనిమిది నుంచి ముప్పై ఒకటి ముప్పై రెండుకి లోయర్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ అనేది చెప్తోంది. ఎలా మారుతుంది, ఎలా అని ఎలా చెప్తారు దీన్ని అంటే, భారతదేశం కనుక ఇప్పుడు సరాస యావరేజ్న సరాసరిన సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వృద్ధి కనుక భారతదేశం కనుక అందిపుచ్చుకుంటే, ఏడు పాయింట్ ఎనిమిది శాతం యావరేజ్గా కనుక వృద్ధిని అందిపుచ్చుకుంటే రెండు వేల నలభై ఏడు నాటికి, రెండు వేల నలభై ఏడు మనం స్పెషల్ ఇయర్ కదా, భారతదేశానికి వంద సంవత్సరాలు అవుతుంది కదా ఇండిపెండెన్స్ వచ్చి, అప్పటికల్లా రెండు వేల నలభై ఏడు నాటికల్లా మనం అందులో భారత గవర్నమెంట్ వికసిత్ భారత్ అని చెప్తోంది కదా, వికసిత్ భారత్ టార్గెట్ను కూడా పెట్టుకున్నాం కదా, వికసిత్ భారత్ అని చెప్తున్నాం. ఆ టయానికి భారతదేశం హై ఇన్కమ్ కంట్రీగా మారడానికి స్కోప్ ఉంది అని అనౌన్స్ చేస్తుంది. ఇది న్యూస్లో ఉంది మనకి. ఈ percentage important, high income country ఎప్పటికో ఇంపార్టెంట్. ఇప్పుడున్న కండిషన్ ఏంటి అంటే లోయర్ మిడిల్ నుంచి అప్పర్ మిడిల్కి వెళ్తున్నాం, ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాం. లోయర్ మిడిల్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్కి మనం ఇన్కమ్ ఇన్కమ్ కంట్రీగా మారబోతున్నాం. అది పాయింట్ అనమాట. ఇప్పుడు మనము దీని మీద ఒక క్వశ్చన్ చూద్దాం. భారతదేశం అధిక ఆదాయ దేశంగా అధిక ఆదాయ దేశంగా అంటే హై ఇన్కమ్ కంట్రీగా హై ఇన్కమ్ కంట్రీగా మారడానికి రెండు వేల నలభై ఏడు వరకు గల అవసరమైన వార్షిక వృద్ధి రేటు ఎంత, యావరేజ్న ఎంత గ్రోత్ కావాలి అంటున్నాడు. యావరేజ్ గ్రోత్ రేట్ ఎంత కావాలి అని అడుగుతున్నాడు. సిక్స్ పాయింట్ ఫైవ్ కాదు కదా, correct one, eight point two wrong, five point nine wrong. So what is our answer? Answer is B, seven point eight percent. ఇది పాయింట్. తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ వన్కి వెళ్దాం. బంజారా కమ్యూనిటీ. ఈ బంజారా కమ్యూనిటీ మనకి బంజారా కమ్యూనిటీ కనిపిస్తుంది కదా, ఇది వార్త. లోక్సభ స్పీకర్ లోక్సభ మనకి ఓం బిర్లా ఏం చెప్పారు అని అంటే, ఈయన అనౌన్స్ చేసిన పాయింట్ ఏంటి అని అంటే, ఈ బంజారా కమ్యూనిటీ వాళ్ళు బంజారా కమ్యూనిటీ వాళ్ళు భారతదేశ వాణిజ్యానికి భారతదేశం చేసిన కృషిని మేము మరవలేము. స్పెషల్గా వీళ్ళు వీళ్ళు స్పెషల్ ట్రేడ్కి, ఇండియన్ ట్రేడ్కి వీళ్ళు వీళ్ళ పాత్ర చాలా ఉంది అని గుర్తు చేశారనమాట. అందుకని వార్తల్లో ఉంది కాబట్టి మనం దీని గురించి డిస్కస్ చేస్తున్నాం. సో ఇక్కడ ఈ బంజారా కమ్యూనిటీ అనగానే మనకి సంచార జాతి అనమాట, ఇదొకటి. బట్ అయితే ఏంటి అని అంటే మీకు వీళ్ళలో ఈ బంజారాలో బెవారి బెపారి అని, ముఖేయ్ అని, లాబన్స్ అని ఇవి కొన్ని సబ్ గ్రూప్స్ అనమాట. బంజారా సబ్ గ్రూప్స్ అవి, బెపారా, ముఖేయ్ అండ్ లాబస్ అని. వీళ్ళు ఏంటి అని అంటే కొన్ని ఉత్పత్తులు, అడవిలో పండిన ఉత్పత్తులు లేదా ధాన్యం కానీ లేదా కొన్ని వాణిజ్య సరుకులను, సామాన్లను వీళ్ళు గ్రామాల నుంచి పట్టణాలకి వాణిజ్యం చేసేవాళ్ళు, అంటే ట్రేడ్ చేసేవాళ్ళు అనమాట. అలా అంటే కొన్ని ఉత్పత్తులు ఉంటాయి కదా, ఇప్పుడు జీడిపప్పు లాంటివి, క్యాషూ లాంటివి ఉన్నాయి, అలాంటివి అలాంటి వాటిని, కొన్ని జాక్ ఫ్రూట్ లాంటి వాటిని, ఇలాంటి వాటిని పట్టణాలకి వీళ్ళు పంపించడంలో వీళ్ళ పాత్ర చాలా ప్రముఖంగా ఉండేదన్నమాట. అప్పుడు వీళ్ళకున్న సాధనాలు కూడా ఏంటి అంటే రవాణా మార్గ రవాణా సాధనాలుగా ఎద్దులని, గాడిదలని వీటిని ఉపయోగించేవాళ్ళు అనమాట. ఎద్దులు ఎక్కువగా అనమాట అనేది మనకి చరిత్ర కూడా అదే చెప్తోంది, చాలా ప్రముఖ పాత్ర వహించారు అని చెప్తోంది. సో ఇక్కడ మనకి చారిత్రక నేపథ్యం కనుక వీళ్ళని చూస్తే, అంటే మనకి ఎక్కడ కనుక చూస్తే సుల్తాన్ అల్లావుద్దీన్ ఖల్జీ, అల్లా ఇతను ఢిల్లీ సుల్తాన్స్ టైంలో ఈ ఇతను చెప్పిన అంటే వీళ్ళ టైంలో ఈ బంజారా ఇంపార్టెన్స్ ఏముండేదంటే ప్రాముఖ్యత, వీళ్ళు తర్వాత పోతే కొన్ని పప్పు ధాన్యాలని ఇలాంటి వాటిని, సిరియల్స్ని, రైస్, వీట్ ఇలాంటి వాటిని ఒక చోటు నుంచి ఇంకో చోటికి, అంటే గ్రామాల నుంచి పట్టణాలకి వీళ్ళు ట్రేడ్ చేసేవాళ్ళు, వాణిజ్యం చేసేవాళ్ళు అని ఇతని అనేది ఒక పాయింట్ ఉంది. తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే తుజుక్ ఈ జహంగిరి, తుజుక్ ఈ జహంగిరి అనే ఒక పుస్తకం అనమాట. బంజారా కమ్యూనిటీ వాళ్ళు ఎద్దులతోటి వాణిజ్యం ఉపయోగించి రవాణాగా ఉపయోగించి అతని పుస్తకంలో కూడా రాయడం జరుగుతుంది అనమాట. సో అలాగ మనకి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా స్పెషల్ కమ్యూనిటీ కింద చెప్తాం బంజారా కమ్యూనిటీని. సో దీనికి అంటే వీళ్ళలో వీళ్ళ లీడర్స్ ఉంటారు. వీళ్ళలో ఉండే లీడర్స్ని ఏమంటారు అంటే వీళ్ళ లీడర్స్ని నాయక్ అని పిలుస్తారు, నాయక అంటారు, నాయక అని పిలుస్తారు. అదే మనం ఒకసారి చూసామనుకోండి, క్వశ్చన్ చూడండి అర్థమైపోతుంది. బంజారా కమ్యూనిటీని ఎవరు నడిపించేవాళ్ళు అంటే ముందుంచి నడిపించేది ఎవరు అని అంటే మార్గదర్శకులు. ముందుంచి నడి ముందుండి నడిపించే వాళ్ళు ఎవరు అంటే ఈ మార్గదర్శకులుగా ఉండేది ఎవరిని ఎవరు అంటారు అంటే మార్గదర్శకులుగా ఉండే వాళ్ళని ఏమని పిలుస్తారు అంటే జమీందార్ అంటున్నాడు, కాదు కదా, నాయక లేదా నాయక్, యా సర్పంచ్ కాదు, రాజా కాదు. ఈ నాయక్స్ అని కూడా ఆయన పిలుస్తాం కదా, నాయకులు అంటాం కదా, వాళ్ళ పేరులో కూడా చివర నాయక్ అని వస్తుంది చూడు. లీడర్స్ అనమాట, లీడర్ అని అనమాట. లీడర్ని, వాళ్ళ నడిపించే లీడర్ని నాయక్ అని పిలుస్తారు. That is one. తర్వాత మనం నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. Time womens of the year, time womens of the time women of the year, Times women of the year రెండు వేల ఇరవై ఐదు. సో ఈ పూర్ణిమాదేవి బర్మన్ అనే ఆవిడ అస్సాంకు చెందిన పర్యావరణ ప్రేమికురాలు, పర్యావరణ కార్యకర్తగా చెప్పాలి ఇవండి. ఈవిడేంటి అని అంటే కొన్ని పక్షుల్ని పరిరక్షించడంలో చాలా ప్రముఖ ప్రముఖ పాత్ర వహించారు. పర్టికులర్గా ఈ కొంగలని, ఈ కొంగ జాతిని వీటిని చాలా సపోర్ట్ చేశారు ఆవిడ.
వాటిని అంటే ఇవి అంతరించిపోయే పరిస్థితికి వచ్చాయి అని ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో కూడా, ఐయుసిఎన్ రెడ్ బుక్లో కూడా వీటిని క్రిటికల్లీ ఎండేంజర్డ్ కండిషన్లో వీటిని నోటిఫై చేయించింది కూడా ఈవిడే అనమాట. అంటే ఆ స్థాయికి తీసుకువెళ్ళి వాళ్ళు వాళ్ళకి రికగ్నైజ్ చేసే విధంగా చేశారు. Very special person, very special person. ఇవ్వడం ఇలాంటి వాళ్ళకి ఇవ్వడం ఖచ్చితంగా తగిన తగిన అవార్డు అనమాట. సో ఏమో ఏంటి Times women of the year, Times women of the year award announce చేశారు. ఈవిడ హర్గిల్లా ఆర్మీ అనే ఒక ఆర్మీని ఇంట్రడ్యూస్ చేసి దాదాపుగా పదివేల మంది పదివేల మంది పైగా విమెన్ ఉంటారు కదా, మహిళలు, మహిళలకి ఈ కార్యక్రమాల పట్ల అంటే పర్యావరణానికి సంబంధించిన పరిరక్షణకి, తర్వాత జంతువులని ప్రొటెక్ట్ చేసుకోవడం ఎలా అనే జంతువులని, పక్షులని, పర్యావరణాన్ని పరీక్ష పరిరక్షించుకోవడం, ఎకోసిస్టమ్ని ఎలా కాపాడుకోవాలనే దాని మీద అవగాహన కలిగించడానికి ఇంట్రడ్యూస్ చేసిన ఆర్మీ పేరే హర్గిన్ ఆర్మీ, హర్గిల్లా ఆర్మీ. దీన్ని ఎవరు ప్రవేశపెట్టి యా బర్మన్ ఈవిడ ఇంట్రడ్యూస్ చేశారనమాట, పూర్ణిమాదేవి బర్మన్ అనమాట. తర్వాత బేబీ షవర్స్ కూడా చేసేవాడు. బేబీ షవర్స్ కూడా ఈవిడ కండక్ట్ చేసేవాడు. అంటే బేబీ షవర్స్ అంటే ఏంటి అంటే జనరల్గా ఈ గ్రూప్ అంతా కలిసి వేటికన్నా ఒక ఒక జంతువుకి కానీ ఒక బర్డ్కి కానీ కొత్త పిల్లలు పుడితే వాటికి బేబీ షవర్స్ చేసేవాడు. బేబీ షవర్స్ అంటే తెలుసు కదా, యా వాటికి స్పెషల్గా వాటిని ఫస్ట్ పిల్లలు పుడితే ఎలా అయితే బేబీ షవర్స్ చేస్తారో అలాగనమాట. సేమ్ హ్యూమన్ బీయింగ్ లాగా ట్రీట్ చేయడం అనమాట వాటిని. అలా ఆవిడ చాలా స్పెషల్గా వాటిని ట్రీట్ చేయడం జరిగిందనమాట. అందుకు గాను ఆవిడకి నారీ శక్తి పురస్కారాన్ని అనౌన్స్ చేశారు రెండు వేల పదిహేడులో. మనకి అప్పటి ప్ర అప్పటి రాష్ట్రపతి మనకి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా రామ్నాథ్ కోవింద్ రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా ఈవిడ నారీ శక్తి పురస్కారాన్ని కూడా తీసుకున్నారు రెండు వేల పదిహేడులో. తర్వాత ఈవిడికి దీని తర్వాత విట్లీ అవార్డు వచ్చింది. విట్లీ అవార్డు, దీన్నే గ్రీన్ ఆస్కార్ అని పిలుస్తారనమాట. ఈ విట్లీ అవార్డునే గ్రీన్ ఆస్కార్ అవార్డు అని పిలుస్తారు. గ్రీన్ ఆస్కార్, గ్రీన్ అని ఎందుకంటారంటే పర్య పర్యావరణానికి సంబంధించింది కదా, ఎకోసిస్టమ్కి సంబంధించింది కాబట్టి గ్రీన్ ఆస్కార్ అని పిలుస్తారు విట్లీ అవార్డు. ఈ విట్లీ అవార్డును కూడా ఈవిడికి టూ థౌజండ్ సెవెంటీన్లోనే అనౌన్స్ చేయడం జరిగిందనమాట. చాలా స్పెషల్ వన్, చాలా స్పెషల్ పర్సన్. సో అస్సాంకు చెందిన ఆవిడ ఈవిడ. ఈవిడ గురించి నా ఇన్ఫర్మేషన్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. నారీ శక్తి పురస్కారం ఒకటి, విట్లీ అవార్డు ఒకటి ఈవిడికి దక్కాయన్నమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం, World wild life day. World wild life day third March twenty fifth.
అంతే కదా. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు మూడవ తారీఖు, మార్చి మూడవ తారీఖుని వన్యప్రాణుల దినోత్సవంగా మనం జ సెలబ్రేట్ చేసుకుంటాం. రెండు వేల పదమూడు నుంచి ఐక్యరాజ్య సమితి ఈ పర్టికులర్ డేని మార్చి మూడుని వన్యప్రాణుల దినోత్సవంగా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది, వరల్డ్ వైల్డ్ లైఫ్ డేగా. మార్చి మంత్లో చాలా ఇంపార్టెంట్ డేస్ మనకు ఉన్నాయి, పర్యావరణానికి సంబంధించినవి చాలా ఉన్నాయి. స్పారో డే ఉంది, పిచ్చుకల దినోత్సవం, వాటర్ డే ఉంది, చాలా చాలా స్పెషల్ డేస్ ఉన్నాయి. కాబట్టి ఇది మనకి March third world wild life day. దీని థీమ్ వచ్చేటప్పటికి wild life conservation finance, wild life wild life conservation wild life conservation conservation finance, investing people and planet. P మనుషుల మీద, ప్లానెట్ మీద, భూగోళం మీద ఖర్చు పెట్టడం దశపాన్. అది దీని యొక్క మనకి ఇతివృత్తం అనమాట. ఇతివృత్తం ఏంటి? ఇతివృత్తం ఒకసారి చూద్దామా? World life conservation finance, investing on planet, investing on people and planet, people and planet. Next మనకి వెళ్దాం. Blue ghost lander. Blue ghost, ghost అనమాట. ఇది ల్యాండర్ పేరు. ల్యాండర్ ఎక్కడ ల్యాండర్ అంటే ఇది ఏంటి అని అంటే దీని గురించి ఉన్న అంశము జాబిల్లి పైన, చంద్రుడి పైన, చంద్రుడి పైన బ్లూ గోస్ట్. ఇది ఈ బ్లూ గోస్ట్ అనేది ఒక ప్రైవేట్ ల్యాండర్ అనమాట. జనరల్గా మనకి అమెరికాకు చెందిన నాసా, నాసా అనేది ప్రభుత్వ సంస్థ, వాళ్ళు ల్యాండర్నో రోవర్నో ఇలా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. కానీ ఇదేంటి అని అంటే మొదటిసారిగా మొట్టమొదటిసారిగా ఒక ప్రైవేట్ ల్యాండర్ని చంద్రుడి మీదకి తీసుకువెళ్ళారు. అది ఫేమస్. మనకెప్పుడో నైన్టీన్ సెవెంటీస్లో వీళ్ళు అమెరికా నుంచి అక్కడికి చంద్రుడి మీదకి వెళ్ళడం, అక్కడ అక్కడ కండిషన్స్ని చెక్ చేసుకోవడం, రావడం బాగానే ఉంది. కానీ అది ప్రభుత్వ తరపున వెళ్ళింది. ఇది మొట్టమొదటి ప్రైవేట్ సంస్థ అనమాట. ప్రైవేట్ ల్యాండర్ అక్కడికి వెళ్ళడం. సో చంద్రుడిపై దిగిన రెండో ప్రైవేట్ ల్యాండర్గా చరిత్ర సృష్టించింది ఇది. రెండవ ల్యాండర్గా అనమాట. అక్కడికి వెళ్ళినది రెండో ల్యాండర్గా. సో జనవరి పదిహేనున ప్రయోగించిన అమెరికన్ ప్రైవేటు అంతరిక్ష పరిశోధన సంస్థ Firefly Aerospace, Firefly Firefly Aerospace ఇది మనకి ఇక్కడ దిగడం ఫైర్ ఫ్లై ఏరోస్పేస్ అనేది మొదటిది అనమాట. ఇది మొదటిది మొదటిది. రెండవది వచ్చేటప్పటికి ఎథెనా అనమాట. ఎథెనా మరో ల్యాండర్ పేరు ఏంటి అంటే ఎథెనా. మరో మూడు నెలలు జపనీస్ ల్యాండర్ కూడా, ఇంకో మూడు నెలల్లో జపనీస్ ల్యాండర్ కూడా రాబోతోంది. ఇప్పుడు ప్రైవేట్ ల్యాండర్ ఇప్పుడు ప్రైవేట్ ల్యాండర్ పేరు ఏంటంటే బ్లూ గోస్ట్ అనమాట. బ్లూ గోస్ట్ మొట్టమొదటిది ఫైర్ ఫ్లై ఏరోస్పేస్, రెండవది వచ్చేటప్పటికి ఎథెనా. ఇది ఎక్కడ చంద్రుడి మీదకి ల్యాండ్ అయ్యాయన్నమాట. ఎథెనా ఎథెనా ఒకటి, తర్వాత ఫైర్ ఫ్లై ఫైర్ ఫ్లై. సో ఇది పార్ట్. ఈ ఫైర్ ఫ్లై ఏరోస్పేస్కి చెందిన blue ghost lander blue ghost lander చంద్రుని కక్ష నుంచి auto pilot auto pilot part ద్వారా ఆటో పైలట్ ద్వారా దానికదే అక్కడ చంద్రుడి మీద దిగడం జరిగిందనమాట ల్యాండర్. సో అది పార్ట్. ఫస్ట్ది ఏదనుకున్నా ఫైర్ ఫ్లై ఏరోస్పేస్. ఇది నెక్స్ట్ ఈ వీక్లోనే థర్స్డే రోజున ఏథెన్ కూడా ఏథెనా కూడా వెళ్ళబోతుంది అనమాట ల్యాండర్. ఇది రెండో private lander, private company Firefly Aerospace. అది ఇంట్రడ్యూస్ చేసిన ల్యాండర్ పేరు blue ghost blue ghost. So ఇదిగోండి మనకి ఇక్కడ ఆ సక్సెస్ని వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు, సక్సెస్ పార్ట్ని. కరెక్ట్ ల్యాండర్ చంద్రుడి మీదకి వెళ్ళంగానే ఇదిగోండి ఇక్కడ చంద్రుడిపై దిగిన బ్లూ గోస్ట్ చిత్రంలో జాబిల్లి ఉపరితలంగా దూరంగా ఉన్న భూమిని చూడొచ్చు అనమాట మనం. ఇదిగోండి ఇక్కడ అక్కడ ల్యాండ్ అవ్వడానికి హోల్డ్ చేస్తుంది. ఇది చంద్రుడి పైన భూభాగం అనమాట, చంద్రుడి పైన భాగం అనమాట. దీనికి ఏంటి అంటే ఎప్పటికప్పుడు అక్కడ ఫుటేజెస్ని, అక్కడ ఎలాంటి కండిషన్స్ ఉన్నాయో వాటిని మనకి భూమి మీదకి పంపిస్తుంది అనమాట. సో హై రెజల్యూషన్ పిక్చర్స్ని పంపిస్తుంది అనమాట. ఇదిగోండి దూరం నుంచి ఇట్లా చంద్రుడు ఇలా ఎలా ఉన్నట్టుగా ఈ పిక్చర్స్ అన్నింటినీ ఫోకస్ చేసి ఫోకల్ లైన్లో పంపిస్తుంది అనమాట. That is a point. నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్ వన్, అడవి గాయకుల గాయాలకు అద్దం పెట్టే కవిత్వమే ఈ శతర. శతర అని ఒక కవితా సంపుటిని ఇంట్రడ్యూస్ చేశారు. కవితా సంపుటిని దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది, దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. పేరేంటి అంటే శతర. ఈ శతరాని అంటే ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు అంటే, ఈ కవితా సంపుటి ఎవరిది అంటే రచయిత ఎవరు అని అంటే దీనికి రచయిత తెలియాలి కదా. రచయిత మనకి సిరికి స్వామినాయుడు అనమాట. సిరికి స్వామినాయుడు ఈయన కవితా సంపుటి అనమాట ఇది. దీన్ని మనకి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి దీన్ని లాంచ్ చేయడం జరిగిందనమాట. దీన్ని ఈ పుస్తకాన్ని లాంచ్ చేయడం జరిగింది. పేరేంటి అంటే శతర కవితా సంపుటి అనమాట. ఇవి జస్టిస్ సుదర్శన్ రెడ్డి దీన్ని లాంచ్ చేయడం జరిగిందనమాట, ప్రవేశపెట్టడం జరిగిందనమాట, ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఈయన దీనిలో ఏంటంటే ఉత్తరాంధ్ర వాసి గిరిజన ప్రాంతాల్లో ముప్పై ఏళ్లుగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్న సిరికి స్వామినాయుడు ఈయన ఈ కవితా సంపుటిని అడవి గాయాలకు అద్దం పడుతుందని, అంటే అడవిలో వీళ్ళు ఎన్ని బాధలకు ఎన్ని ఇబ్బందులకు లోనవుతారు అడవి ప్రజలు అనే దాని గురించి దాన్ని ముఖ్యమైన కథానికగా తీసుకొని దీనిలో రాయడం జరిగిందనమాట. That is one. గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే శతర సంపుటి రచయిత ఎవరు? సిరికి స్వామినాయుడు.
సిరికి స్వామినాయుడు దీనిలో ఉత్తరాంధ్ర, ఈయన ఉత్తరాంధ్ర ఆదివాసీ అనమాట. ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో దాదాపుగా ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న వ్యక్తి అనమాట. ఈయన గిరిజన ప్రాంతాల్లో ముప్పై ఏళ్ళు పైన ఉపాధ్యాయుడిగా పనిచేసిన వ్యక్తి ఈయన. ఆయన ఆ అడవి ప్రాంతాల్లో వాళ్ళ జీవనశైలి ఎలా ఉంటుంది, అడవి వృత్తులు ఎలా ఉంటాయి, వాళ్ళ జీవనాధారం ఏంటి, ఒకవేళ పస్తులుంటే ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు దాన్ని కంట్రోల్ చేసుకునేవాళ్ళు, ఇలాంటివన్నీ ఒక సంపుటిగా, ఒక కథ సంపుటిగా ఈయన రాయడం జరిగిందనమాట, కవితా సంపుటిగా. దాని పేరే శతర, శతర అనమాట. That's one. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇదిగోండి నెక్స్ట్ వన్. ఇక్కడ గమనిస్తే రేడియో కాలర్తో, రేడియో కాలర్, రేడియో కాలర్ అంటాం, కాలర్. ఈ రేడియో కాలర్తో జంతువుల నుంచి భక్తులకు రక్షణ. మనము ఈ తిరుపతి తిరుపతి అలిపిరి కాలినడక మార్గంలో మనకి మనము లాస్ట్ ఇయర్ కొంత అలజడి జరిగినట్టు విన్నాం కదా. అంటే కొంత ఇబ్బందికరమైన వాతావరణం జంతువుల వలన మనుషులకి. తర్వాత ఒక ఒక పాపని తీసుకువెళ్ళడం కూడా జరుగుతుంది కదా, ఒక చీతాను అసలు ఎవరు తీసుకెళ్లారు అనేది కూడా క్లారిటీ ఉండదు కదా. లాస్ట్ ఇయర్ జరిగిన ఇష్యూ అది. సో మరి వీటిని వీటి కదలికలను అంటే పులులు, ఎలుగుబంట్లు, సింహాలు ఏవేవైతే ఆ అరణ్యాల్లో ఉన్నాయో వాటిని కదలికలను కనుక్కోవడానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే రేడియో కాలర్ని జంతువులకు అరేంజ్ చేస్తుంది. ఇదిగోండి, ఇది రేడియో కాలర్ ఇన్స్ట్రుమెంట్ అని మెషిన్ అనమాట. దాన్ని వీటికి అరేంజ్ చేస్తారనమాట. దీనికోసం ఏంటి అని అంటే యానిమల్ రేడియో కాలర్ సిస్టంపై టీటీడీ టీటీడీ వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఈ రకమైన రేడియో కాలర్ని ప్రవేశపెట్టాలి అని ఒక ఆలోచనకు వచ్చిందనమాట. మరి ఇలాంటి ఆలోచనకు వచ్చినప్పుడు ఏంటి అంటే జంతు జంతు పరిరక్షణ సంఘాలు, జంతు పరిరక్షణ చట్టాలు ఉంటాయన్నమాట. వాటిని ఉల్లంఘించకూడదు కాబట్టి వాటి కోసం ఏంటి అని అంటే వీటి అమలు కోసం wild life animal wild life అనుమతి కోరిన అధికారులు అనమాట. అధికారులు బాబు మాకు పర్మిషన్ ఇవ్వండి, వీటికి జనరల్గా ఈ మనకు మాకు ప్రాబ్లం వస్తుంది, జంతువులు మనుషుల ఆవాసాల్లోకి వచ్చేస్తున్నాయి అనేసి పర్మిషన్ తీసుకోవడం జరిగిందనమాట. రేడియో కాలర్ సిస్టమ్, ఈ రేడియో కాలర్ సిస్టమ్ ద్వారా ఏంటి అని అంటే వీటి కదలికలను కనుక్కోవచ్చు, కదలికలను తెలుసుకోవచ్చు అనమాట. ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నాయి అనేది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. అంటే మనకి దాదాపుగా ఇవి ఆల్మోస్ట్ రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ లాగా ఈ మెకానిజం లాగా పనిచేస్తాయి. మనకి రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అని ఒక మెకానిజం ఉంది. రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అంటాం. రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ ఈ రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ ద్వారా ఏంటి అని అంటే వాటి ఎక్కడున్నాయనేది ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు కొన్ని యానిమల్స్, జంతువులు, గేదెలు కానీ లేకపోతే ఎద్దులు, ఆవులు ఇలాంటివి బయటికి వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు వాటికి ట్యాగ్ వేస్తారు, ఆర్ఎఫ్ఐడి ట్యాగ్ వేసేస్తారు. అవి ప్లేస్ని, వాటి ప్లేస్ ఎక్కడ ఉన్నాయని ఐడెంటిఫై చేయడానికి కూడా పనికొస్తుంది అనమాట ఈ technology. That is one, R F I D అంటాం. సో నెక్స్ట్ కనుక చూస్తే మనం నావల్ యాంటీ షిప్ క్షిపణి ఎన్ఏఎస్ఎంఎస్ఆర్, నావల్ యాంటీ షిప్ క్షిపణి. నావల్ యాంటీ షిప్స్ అంటే ఏంటి అని అంటే షిప్స్ని ఇప్పుడు మనకి చూడండి ఇక్కడ డిఆర్డిఓ తర్వాత భారత నౌకాదళం వీళ్ళు సంయుక్తంగా ఇంట్రడ్యూస్ చేసిన కాన్సెప్టే ఈ మన నావల్ యాంటీ షిప్ క్షిపణి అనమాట. నావల్ యాంటీ షిప్ క్షిపణి ఎన్ఏఎస్ఎం అంటాం. ఎన్ఏఎస్ఎం, ఎస్ఎం అంటే ఏంటంటే షార్ట్ రేంజ్ అనమాట, షార్ట్ రేంజ్. సో ఈ ఈ మిసైల్స్ ఏంటి అని అంటే వీటికి ఎలాంటి పరిణితి ఉంటుంది అని అంటే ఇవి ఏం చేయగలుగుతాయి అనేది చూడాలి కదా మనం. ఇవి జనరల్గా మనకి ఈ నావల్ షిప్స్ ఏవైతే ఉంటాయో నావల్ యాంటీ షిప్స్ అంటాం. యాంటీ షిప్స్ కొన్ని షిప్స్ని కానీ అంటే స్మగుల్ గూడ్స్ తీసుకువెళ్తున్నవి కానీ ఏదన్నా నెగిటివ్ కండిషన్స్లో మూవ్ అవుతున్న షిప్స్ కానీ ఏమన్నా ఉంటే వాటి మీద అటాక్ చేయడానికి ఈ తరహా టెక్నాలజీని వాడతారనమాట. నావల్ యాంటీ షిప్ అంటున్నాడు, యాంటీ షిప్ యాంటీ షిప్ క్షిపణిలో అంటున్నాడు, మా మిజైల్స్ అంటున్నాడు. సో ఈ త ఈ తరహా సిస్టంలో వీళ్ళు ఏంటి అని అంటే డిఆర్డిఓ తర్వాత మనకి భారత నౌకాదళం నౌకాదళం వీళ్ళు సంయుక్తంగా ఇంట్రడ్యూస్ చేసిందే ఈ యాంటీ షిప్ మిజైల్. ఇదిగోండి ఇలా హెలికాప్టర్లో తీసుకెళ్ళి ఆ షిప్స్ మీద కానీ వాటి మీద డ్రాప్ చేసేస్తారనమాట. ఆ షిప్ మీద డ్రాప్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సో దీనిలో వీళ్ళు వాడుతున్న మెకానిజం ఏంటి అని అంటే, టెక్నాలజీ ఏంటి అంటే ఫైబర్ ఆప్టిక్ గైరోస్కోప్ వాడుతున్నారు. ఫైబర్ ఆప్టిక్ గైరోస్కోప్ ఈ మెకానిజంని వాడుతున్నారు, గైరోస్కోప్ ఇది అనమాట. నావెల్ యాంటీషిప్ క్షిపణి ఎన్ఏఎస్ఎం ఎస్ఆర్ ఇది మనకి న్యూస్లో ఉంది, ఖచ్చితంగా దాని గురించి ఉన్న అంశాలు మనకు తెలియాలి కదా. దీన్ని కంప్లీట్గా అంటే కంప్లీట్ వర్షన్ని మనకి దీన్ని టెస్ట్ చేశారనమాట, పనిచేస్తుందా లేదా అని. చాందీపూర్ ఉంది కదా, ఒడిస్సా చాందీపూర్ ఆ పర్టికులర్ రేంజ్లో ఐఎస్టీ ఉంది కదా అక్కడ. సో ఇంటిగ్రేటెడ్ రేంజ్లో వీళ్ళు టెస్ట్ చేశారనమాట, పనిచేస్తుందా లేదా, వర్క్ చేస్తుందా లేదా అని టెస్ట్ చేయడం జరిగింది. సో అది కండిషన్ ఇది ఎన్ఏఎస్ఎం ఎస్ఆర్ అనమాట. ఇది మనకి అంశం. నెక్స్ట్ మనకి వెళ్దాం, Geological Survey of India, G S I. Geological Survey of India ఇది న్యూస్లో ఉందన్నమాట. Geological Survey of India, Survey of India అని అంటారు సింపుల్గా, జిఎస్ఐ అంటారు లేదా సర్వే ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఇది మనకి దేశంలోని పురాతన శాస్త్రీయ సంస్థల్లో ఒకటి అనమాట. భారతదేశంలో ఉన్న ఓల్డెస్ట్ అంటే బాగా ఓల్డ్ రీసెర్చ్ సెంటర్స్లో అంటే ఓల్డ్ శాస్త్రీయ సంస్థలలో ఇది ఒకటి అనమాట. ఇదిగోండి మనకి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, ఇది పద్దెనిమిది వందల యాభై ఒకటిలో దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. పద్దెనిమిది వందల యాభై ఒకటి, మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కదా.
అంటే దాదాపుగా నూట డెబ్భై ఐదు సంవత్సరాలు అనమాట. శాస్త్రీయ వారసత్వం యొక్క నూట డెబ్భై ఐదో సంవత్సరం, వన్ సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ అనమాట. అది సంవత్సరాన్ని జరుపుకుంది. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో sir Thomas Oldham Thomas Oldham Oldham ఈయన దీన్ని స్థాపించడం జరిగిందనమాట. ఇది మనకి మంత్రిత్వ శాఖ వచ్చేటప్పటికి గనుల మంత్రిత్వ శాఖ కిందకు వస్తుంది. గనుల మంత్రిత్వ శాఖ. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేటప్పటికి చాలా important one, G S I headquarters చాలా ఎగ్జామ్స్లో అడిగాడు, కలకత్తా అనమాట, కోల్కత్తా. సో దీని ఫంక్షన్ ఏంటి, దీని పని ఏం చేస్తుంది అని అంటే భౌగోళిక మ్యాపింగ్లు ఇవ్వడం, ఏవి ఎక్కడున్నాయి మ్యాపింగ్లో చూపించడం. తర్వాత ఖనిజాల అన్వేషణ, మైన్స్ మినరల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మినరల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని మనం మనం ఐడెంటిఫై చేయడానికి, చెక్ చేసుకోవడానికి. తర్వాత విపత్తు అధ్యయనాలు, అంటే డిజాస్టర్ గురించి, డిసా డిజాస్టర్ రిలేటెడ్గా మనకి రీసెర్చ్ చేయడానికైనా, డిజాస్టర్స్ ఎక్కడెక్కడ వాటి గురించి ఉన్న స్టడీ చేయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా భౌగోళిక శాస్త్రీయ పరిశోధనలో మార్గదర్శక పాత్రను కూడా పోషిస్తుంది. భారతదేశం యొక్క పారిశ్రామిక మరియు ఆర్థిక వృద్ధికి చాలా గణనీయంగా ఉపయోగపడుతుంది. ఆర్థిక వృద్ధికి ఎలాగా మరి ఖనిజాలు ఇలాంటివి ఆర్థిక వృద్ధికే కదా. తర్వాత ఆర్థిక వృద్ధితో పాటు పారిశ్రామిక అభివృద్ధి కూడా, పారిశ్రామిక అభివృద్ధి కూడా ఉపయోగపడుతుంది. మరి ఆ ఖనిజాల ద్వారానే పరిశ్రమలో మనం వివిధ రకాలైన ప కండిషన్స్కి వాడతాం కదా, that's a point. So చాలా చాలా ఇంపార్టెంట్, కన్ఫామ్గా అడుగుతాడు. నూట డెబ్బై ఐదు సంవత్సరాలు, one seventy five years, eighteen fifty వన్లో స్టార్ట్ అయింది, రెండు వేల ఇరవై ఐదుకి నూట డెబ్బై ఐదు సంవత్సరాలు ఫినిష్ చేసుకున్న సంస్థ G S I, geological survey of India, geological survey of India. ఇది మనకి ఈరోజు current affairs. ఈ కాన్సెప్ట్స్ని ఒకటికి రెండు సార్లు వినండి, పర్ఫెక్ట్గా ఫాలోఅప్ చేయండి. Hundred percent you will get benefited. Thank you and all the best.